Hi friends, welcome to our channel Telugu Info Media. దక్షిణ కాశీగా పిలువబడుతున్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం కరీంనగర్కు 36 కిలోమీటర్ల దూరంలో ఉంది. భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడే ఈ క్షేత్రం భవిష్యోత్తర పురాణంలోని రాజేశ్వర ఖండంలో చెప్పబడింది. ఈ దేవాలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి దేవి సమేతుడే శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి దేవి లింగం రూపంలో వెలిసిన క్షేత్రం. అర్జునుడి మునిమన్ముడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపటం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతాన్ని వదిలించుకోవటానికి దేశాటన చేస్తూ కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించడం జరిగింది. ఇక ఈ ప్రాంతానికి చేరుకున్న నరేంద్రుడికి ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేసుకుంటున్న నరేంద్రుడికి కొలంలో శివలింగం దొరికింది. కొలను సమీపంలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి అనేది కలిగింది. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్ అని స్థల పురాణం. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాటకు కుడి పక్కనే శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. ధ్యానముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. వేములవాడ ఈ పురాతన గ్రామం చాళుక్యుల కాలం నుండి ఉందని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తోంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండి యాత్రికులు వస్తారు. ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి నరసింహకుడు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట లేదా అతడు కట్టించినందువల్ల గాని ఈ దేవాలయానికి ఆ పేరు వచ్చిందని కూడా భావిస్తారు. రాజాదిత్య మొదటి వినయాదిత్య యుద్ధమల్లుని మన్మడు. ఈ దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకుని ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. వాగ్దీశ్వర స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. మధ్యయుగాల్లో ఇది వేములవాడ చాళుక్యులకు రాజధానిగా ఉండేది. పుణ్యక్షేత్రంగానూ వ్యాపార కేంద్రంగానూ వేములవాడ 11వ శతాబ్ది నాటికే పేరు పొందింది. 1830లో కాశీయాత్రలో భాగంగా నాటి నైజాం ప్రాంతాల్లో మజిలీ చేస్తూ వెళ్లిన ఏనుగుల వీరస్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి తన కాశీయాత్ర చరిత్రలో ప్రస్తావించారు. అప్పట్లో ఈ ప్రాంతానికి పులుల భయం తీవ్రంగా ఉండేదని తెలపడం జరిగింది. శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరంలను పావనం చేసిన తర్వాత శివుడు వేములవాడ వేంచేశాడని పురాణ కథనం. ఇక్కడ భక్తులు చేసే పూజల్లో ప్రముఖమైనది కోడెమొక్కు. భక్తులు తమ గిత్తను తీసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ప్రాంగణంలో కట్టేసి ఆ గిత్తని దేవాలయానికి దక్షిణగా ఇచ్చేస్తారు. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరమని భక్తులు భావిస్తారు. అంతేకాకుండా ఇక్కడ అతి పురాతనమైన భీమన్న ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో భక్తులు తమ జాతకంలోని శనిదోష నివారణకు శని పూజలు జరిపించుకుంటారు. క్రీస్తు శకం 750 నుండి 175 సంవత్సరాల పాటు చాళుక్యులు, ఇక్ష్వాకులు పాలించినట్టు ఇక్కడ లభించిన చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఆ రోజుల్లో ఈ ప్రాంతం శైవ, వైష్ణవ, జైన మతాలకు కేంద్రంగా ఉండేదని, అలాగే సంస్కృతం, కన్నడ భాషలు కూడా ఆదరణ పొందాయని శాసనాల ద్వారా తెలుస్తోంది. ప్రసిద్ధుడైన భీమకవి ఇక్కడ భీమేశ్వరుణ్ణి వరప్రసాదమని నమ్మకం. విక్రమార్క విజయం అనే కన్నడ మహాకావ్యాన్ని రాసిన ప్రముఖ కన్నడ కవి పంపా కవి ఆ మహాకావ్యాన్ని ఇక్కడే వ్రాసాడని చెప్తారు. ఆ తర్వాత కాలంలో ఈ ప్రాంతం కాకతీయుల ఆధీనంలో, ఢిల్లీ సుల్తాన్ల ఆధీనంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక భీమేశ్వర ఆలయం ముఖద్వారంపై గజలక్ష్మి, సింహద్వారానికి ఎదురుగా అనంత పద్మనాభస్వామి ఆలయం ఉండి ఆలయం చుట్టూ బలరాజేశ్వర, విఠలేశ్వర, ఉమామహేశ్వర, త్రిపుర సుందరిదేవి ఆలయాలు ఉన్నాయి. ఇది అత్యంత ప్రాచీనమైన ఆలయంగా పేర్కొంటారు. దక్షయజ్ఞ సమయంలో వీరభద్రుని చేతులు కోల్పోయిన సూర్యభగవానుడు ఈ పుష్కరిణిలో స్నానం చేయగా చేతులు వచ్చాయని పురాణగాథ. అనారోగ్యంతో బాధపడేవారు, ఇతర కష్టాల బారిన పడినవారు, ముఖ్యంగా స్త్రీలు రాజరాజేశ్వరునికి మొక్కుకొని అవి తీరాక భిక్షు అడుగుజాడల్లోనే జీవితాంతం భిక్షాటని వృత్తిగా చేసుకుని పార్వతిగా మహాశివునికే అంకితమైపోతారని, అలాంటి వారు మరి ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో ఉంటారట. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా వేములవాడ పుణ్యక్షేత్రం గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలు. మరి ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu info media. మీ గనుక వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.